ఏదో సినిమాలో రెడీ చేసినట్టు రెడీ చేసామండి నిప్పుల్ని. పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. ఈ రోజు అయితే అండి కొండ దగ్గరలో కిందనండి ఈరోజు మంచి చికెన్ కబాబులు చేసుకొని తింటూ నైట్ క్యాంపింగ్ అయితే చేద్దామండి. టైం అయితే అండి ఒకసారి చూడండి, 6:19 నిమిషాలు అవుతుందండి. ఈ రోజు అంతా నైట్ ఫుల్గా ఎంజాయ్ చేద్దామండి. చూడండి, మనం అయితే అండి క్యాంపింగ్ చేయడానికి ప్లేస్ అయితే ఎత్తుక్కున్నామండి. లగేజ్ అంతా తెచ్చుకున్నామండి. ఇదిగోండి ఇక్కడే క్యాంపింగ్ చేస్తామండి. చీకటి అయితే పడిపోయిందండి. మనమైతే లగేజ్ అంతా సర్దుకొని క్యాంపింగ్ టెంట్ అయితే దిగ్గొట్టుకోవాలండి ఫస్ట్. ఈ వర్షాకాలం అవడం వల్ల కప్పలు అవి ఎక్కువగా అరుతుందండి. ఒకసారి బ్యాక్గ్రౌండ్లో వినండి, కప్పలు మిడతలు ఎక్కువ సౌండ్ వినిపిస్తుందండి. ఓయ్. ముందుగా అయితే అండి చిన్నగా మంట అయితే పెట్టామండి. ఎందుకంటే అండి పురుగులు దోమలు కట్ట ఏమైనా వచ్చినా మంట ఉంటే కొంచెం సేఫ్టీగానే ఉంటుందండి మనకి. అంటే దెయ్యాలు భూతాలు కట్ట మంటకు భయపడతాయి అంటారు కదా, చిన్న మంట కూడా వేసుకుంటే బాగుంటుంది, వేసుకున్నామండి. మనకైతే అండి కుక్క ఇక్కడ తోడుగా ఉందండి. ఈ కొండకాస కట్ట తిరుగుతుంది. ఓయ్ ఓయ్. మొత్తం అయితే అండి లగేజ్ అంతా సర్దుకున్నామండి. మెల్లిగా కొద్ది మ్యాగీ అయితే తిందామని అందాక స్నాక్స్ కింద వేడి నీళ్ళు అయితే మరగపెడుతున్నామండి. ఇన్స్టెంట్ మ్యాగీ తెచ్చుకున్నామండి. ఓయ్. మనం ఉన్న ప్రదేశంలో అయితే అండి అడుగు పందులు మనకి ఏమైనా కనిపిస్తేమో చూద్దాం. మ్యాక్సిమం కనిపించకపోవచ్చు, ఎందుకంటే వర్షాలు ఎక్కువ కుడుతున్నాయి కాబట్టి పైన నీరు ఉంటుంది. చూద్దాం. మ్యాగీని అయితే ఓపెన్ చేసుకున్నామండి. నీళ్ళు మరిగిపోయి మ్యాగీ అయితే వెన్నీళ్ళు అయిన కొద్దిగా కరిగిందండి, తినేస్తున్నాం. ఇక్కడ పురుగులే పడుతుందండి, కొట్టిన దెబ్బ లేకపోతే పని అవదా. మనం చూస్తామంటే ఎగురు వచ్చి అంతే పడి తినడమే. పెద్దలు చిన్నలు ఒక్కసారి టైం చూడండి, 10:38 నిమిషాలు అయితే అవుతుందండి. చికెన్ కబాబులు చేసుకోవడానికి మనం అయితే ఒక స్టాండ్ తెచ్చుకున్నామండి. అందులో బొగ్గులు కూడా తెచ్చుకున్నాం. కరెక్ట్గా మిడ్ నైట్లో 12 గంటలకు అలా చేసుకొని అయితే తిందామండి. ఓయ్, మనం చేసే camping లో అయితే మిడ్ నైట్లో చికెన్ కబాబులు కాల్చుకొని తిందామండి. ఈ బొగ్గులు వేసామండి. ఈ బొగ్గుల మీద చిన్నగా మంట మీద మంచిగా చికెన్ కబాబులు కాల్చుకొని కూల్ వెదర్లో తింటే అండి అబ్బాబ్బా మంచి గొప్పగా ఉంటుందండి. ఓయ్, మీరు ఎప్పుడైనా ఇలాంటి మిడ్ నైట్లో ఇలాగ ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. టైం అయితే అండి 11:11 నిమిషాలు అవుతుందండి. మనమైతే చికెన్ కబాబులు కాల్చుకోవడానికి అగ్గినిప్పులు అయితే మామూలుగా రెడీ చేయలేదండి. ఒక్కసారి చూడండి ఇక్కడ, ఏదో సినిమాలో రెడీ చేసినట్టు రెడీ చేసామండి నిప్పుల్ని. మనం అయితే అండి చికెన్ ముందుగా మ్యారినేట్ అయితే చేసుకుని పెట్టుకున్నామండి. ఒకసారి చూడండి. ఇప్పుడైతే అండి ఈ కబాబులు గుచ్చుకొని స్టాండ్ మీద అయితే కాల్చుకుందామండి. ఇదిగోండి ఇలా గుచ్చామండి. ఇప్పుడైతే ఇలా స్టాండ్ మీద నిప్పుల మీద పెడదామండి. పెద్దలు చిన్నలు మనం అయితే అండి చికెన్ మొత్తాన్ని స్టిక్స్కి ఇలా గుచ్చి స్టాండ్ మీద పెట్టామండి. ఒకసారి చూడండి, ఎలా అయితే మెల్లిగా తిరిగేసుకొచ్చండి. అబ్బాబ్బాబ్బాబ్బా భలే కాలుతున్నాయండి. టైం అయితే అండి 12:02 నిమిషాలు అయిందండి. మొత్తం మీద మనం అనుకున్న టైంకి 12 గంటలకల్లా చికెన్ కబాబులు అయితే తయారు చేసుకున్నామండి. ఇదిగోండి, మరీ ఎక్కువగా నిప్పుల పైన అనుకోండి మాడి మసి అయిపోతే బొగ్గులు అయిపోతాయండి. అబ్బబ్బబ్బా, మిడ్ నైట్ చల్లని వాతావరణంలో ఈ కబాబులు తింటూ క్యాంపింగ్లో ఉంటాయండి, మంచి సూపర్గా ఉందండి. ఇప్పుడైతే టైం అయితే 12 అయింది. ఏమైనా జంతువులు అవి వస్తాయో మరి, ఇంకేమైనా దయ్యాలు భూతాలు అటు ఏమైనా వస్తాయో చూద్దామండి. మనం అయితే భయపడమండి, భయపడితే పనులు జరుగుతాయి ఏంటండి. ఇంత దూరం వచ్చి ఇంత క్యాంపింగ్ చేస్తుంటే భయపడితే మనం ఏమైనా చేయగలం ఏంటి? చేయలేం కదా. చూద్దాం, మనం ఏదో జంతువులు ఏమైనా వస్తాయో చూద్దామండి. కుక్క పెడుతున్నాం, మనతో తోడుగా ఉంది కదండి, మనల్ని అయితే బాగా చూసుకుంటుందండి మన వెనకాల ఉండి. బాగున్నాయా? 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 బాగుంటాయి తిను. chicken కదా, మాకులాగా నీకు కూడా ఇష్టం ఉంటుందిలే, తినేస్తావు. కబాబులు అన్ని ఇచ్చినా తినేస్తావు నువ్వు, మేమైతే ఇవ్వం, మేము కూడా తినాలి కదా మరి. రే బాబు రే దూరం కట్టు, రుచి మరిగింది మళ్ళీ తినేస్తుంది. చాలులే, తినేగే ఉంటే ఇంకా దుమ్ములే వేస్తావు నీకే. టైం అయితే అండి 1:09 అయిందండి. మనకేదో చిన్నగా సౌండ్ వస్తే ఏమన్నా కళ అడుగు పందులు అటు ఏమైనా వచ్చామని కొంచెం బయటకు వచ్చి చూస్తున్నామండి. ఒకసారి చూద్దాం ముందుకెళ్ళి. ఇక్కడైతే పెద్ద గొయ్యి ఉందండి. ఓయ్ చూడు చూడు, అక్కడ ఏమైనా ఉందామో చూడు, సడి చేసింది ఇందాక. ఈ గోతులు అయితే నీళ్ళు అయితే లేవండి. కానీ వాటర్ ఉంది, తాగినా కట్ట వచ్చిందేమని మేమైతే ఇలా వచ్చాం లోపల చూడనాకే ఏమీ లేదు. కుక్క ఒకటి మన వెనకాల, మా వెనకాల అయితే మరి కుక్క అయితే మన తిరుగుతుందండి. దీన్ని చూసే ఏమైనా సెట్ చేస్తుంది అనుకోవట్లేదు, ఇదో అర్థం అవట్లేదు మాకు. ఈ కుక్క మాత్రం మా వెనకాల తిరుగుతుంది. చే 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 పద పద, ఇప్పుడు మాంసం ముక్కలు తిన్నా కదా, ఇంకెందుకు మమ్మల్ని తింటావు? భలే వచ్చింది ఓ నీతోటి. ఇప్పుడు మాంసం ముక్కలే తిన్నా కదా మేము మిగిల్చిన ముక్కలన్నీ.
ఇక్కడ ఏమీ లేవురా, ఏదో సెట్ చేసిందని వచ్చాం కానీ మనం వెళ్ళిపోవచ్చు. టైం అయితే అండి 2:18 నిమిషాలు అవుతుందండి. మేమైతే ఇంకా పడుకోలేదండి. ఈ కుక్క వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఒక పక్కనేమో టెంట్ పక్క వచ్చి ఇలా సెట్ చేస్తుంది, ఇలా టెంట్ అది ఊపుతుంది. ఏమైనా వచ్చిందేమో అని లేచి వెళ్ళాం బయటికి. తీరం వచ్చేది అక్కడ ఏం లేక ఈ కుక్క మమ్మల్ని అటు ఇటు ఆడేస్తుందండి. యాక్చువల్గా ನಾವು camping లో చాలామంది 12 గంటల దాకా చేసి పడుకుని పోతారు. మేము ఎప్పుడు కూడా అండి 2 వరకు మాత్రం తెలియసి ఉంటామండి. ఇప్పుడైతే కొంచెం టైం ఆసనమైంది కాబట్టి కొద్దిసేపు అయితే పడుకొని ఉదయం లేచి ఇక్కడ నేచర్ అది ఎలా ఉందో చూపించి మీకు బయలుదేరుతా ఉండు. అందరికి గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి 5:38 అవుతుందండి. మనం అయితే టైం అవుతుంది కూడా బయలుదేరాలండి. ఒకసారి ఇదంతా చూడండి. మా క్యాంపింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.